పెట్టుబడుల వేటకు దావోస్ వెళ్లిన ముఖ్యమంత్రి chandrababu తన 4 రోజుల పర్యటనలో ఏపీ బ్రాండ్ ప్రపంచానికి తెలిసేలా ప్రయత్నాలు చేశారు. దిగ్గజ పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల సీఈఓలతో వరుస సమావేశాలు నిర్వహించిన సీఎం రాష్ట్రంలోని అవకాశాలను వివరించారు. కొత్త పారిశ్రామిక విధానాల్లోని సౌలభ్యాలను ప్రస్తావించి పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు.
ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచడం ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడుల ఆకర్షణ కోసం నెట్వర్క్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి chandrababu 4 రోజుల దావోస్ పర్యటన గురువారంతో ముగిసింది. ప్రపంచ పెట్టుబడుల సదస్సులో పాల్గొన్న ఆయన ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులు, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. వివిధ రంగాలకు చెందిన సుమారు 15 అత్యున్నత వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా గడిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలు, అందుకనువైన పరిస్థితుల్ని వివరించారు. నైపుణ్యం కలిగిన మానవ వనరులు, పౌరసేవల్లో టెక్నాలజీ వినియోగం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తదితర అంశాల్ని సీఎం బృందం కార్పొరేట్ దిగ్గజాల ముందుంచింది. దీంతో పలు ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ఆసక్తి కనబర్చాయి. స్వయంగా రాష్ట్రంలో పర్యటించి పెట్టుబడుల అంశాలన్నీ ముందుకు తీసుకెళ్లేందుకు ఆయా సంస్థలు సంసిద్దతను వ్యక్తం చేశాయి. తొలి రోజు జ్యూరిచ్లోని హిల్టన్ హోటల్లోని స్విట్జర్లాండ్లోని భారత రాయబారి మృదుల్ కుమార్తో సమావేశమై రాష్ట్రానికి స్విట్జర్లాండ్ నుంచి పెట్టుబడులకున్న అవకాశాలపై సీఎం చర్చించారు. దావోస్కు వెళ్లే ముందే స్విట్జర్లాండ్ కంపెనీల సీఈఓలతో సీఎం వరుస భేటీలు నిర్వహించారు. జ్యూరిచ్లోనే తరలివచ్చిన యూరప్ టీడీపీ ఫోరం సభ్యులు ప్రవాసాంధ్రులతోనూ ముచ్చటించారు. ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు మర్యాదపూర్వకంగా కలుసుకుని రాష్ట్రాలకొస్తున్న పెట్టుబడులపై చర్చించుకున్నారు. మొదటి రోజు దావోస్ పర్యటనలో భాగంగా స్విస్మెన్, ఓర్లికాన్, ఆంగ్ట్స్ ఫిస్టర్, స్విస్ టెక్స్టైల్ సీఈఓలతో సమావేశమయ్యారు. రెండో రోజు సీఐఐ నిర్వహించిన ప్రత్యేక సెషన్లో పాల్గొని గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అంశంపై ప్రసంగించారు. స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రంలోని 10 ప్రాధాన్యతా అంశాల గురించి కీలకంగా ప్రస్తావించారు. సముద్ర రవాణా రంగంలో ప్రపంచంలో గుర్తింపు పొందిన మార్క్స్ సంస్థ, డేటా సెంటర్లు, ఐఓటీ రంగాల్లో ప్రముఖ సంస్థ సిస్కో, దక్షిణ కొరియాకు చెందిన ఎల్జీకెమ్, శీతల పానీయాల తయారీలో గ్లోబల్ గా గుర్తింపు పొందిన Carlsberg group, Arcelor Mittal group సంస్థల ప్రతినిధులు సీఈఓలతో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని వారిని ఆహ్వానించారు. మూడో రోజు గూగుల్ క్లౌడ్, మలేషియాకు చెందిన Petronas, PepsiCo, Hindustan Unilever, Centre for Energy and Materials, DP World ప్రతినిధులతో సమావేశమయ్యారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్ తో సమావేశమై ఆరోగ్యం, విద్య, ఆవిష్కరణల కేంద్రంగా రాష్ట్రాన్ని మార్చేందుకు సహకరించాలని కోరారు. దీర్ఘకాలం తరువాత కలుసుకున్న ఇద్దరు గతంలో IT రంగ అభివృద్ధిలో చేసిన కృషి, అనుభవాల్ని గుర్తు చేసుకున్నారు. దావోస్ నుంచి రాష్ట్రానికి తిరిగొచ్చే ముందు వరకు సీఎం వివిధ సంస్థల అధిపతులు, వివిధ రంగాల ప్రముఖులతో సమావేశమై రాష్ట్రాభివృద్ధి కోసం చర్చలు జరిపారు. నాలుగో రోజు ప్రఖ్యాత పర్యావరణవేత్త చే హోల్డింగ్స్ వైస్ చైర్మన్ ఆండ్రీ హాఫ్మన్తో భేటీ అయ్యారు. యుఎన్డిపి అధిపతి అచిమ్ స్టెయినర్తోనూ సమావేశమయ్యారు. దావోస్లో 4 రోజుల పాటు వివిధ రంగాలకు చెందిన వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సీఎం సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులకున్న అనుకూలతల్ని వివరించారు. వాణిజ్యాభివృద్ధికి పారిశ్రామికవేత్తల కోసం తీసుకొచ్చిన పాలసీల గురించి చెప్పారు. 2047 స్వర్ణాంధ్ర లక్ష్యాలు, పెట్టుబడిదారులకు ప్రభుత్వం అందిస్తున్న సహకారాల గురించి వివరించారు. ఇక్కడి అనుకూల పరిస్థితుల్ని స్వయంగా వచ్చి పరిశీలించాలని పెట్టుబడిదారుల్ని ఆహ్వానించారు.